కామెడీ చేస్తూ ఉంటారు, ఇంకో పక్కన రొమాన్స్ కూడా నడుస్తుంది. ఒక పెళ్లి చూపులు కానీ, ఒక ఆ కానీ, మల్లేశం కానీ, బలగం కానీ, ఏది చూసినా తనదైనటువంటి స్టైల్లో దూసుకొని వెళ్తున్నటువంటి ప్రియదర్శి గురించి ఒక special mashup video please.
Krishnanagar, Srinagar colony, Jubilee Hills, Manikonda, Nagole దాకా వెళ్ళి ఆడిషన్ చేసిన రోజులు ఉన్నాయండి.
अरे क्या बात कर रहे सर तुम लोग, इससे सस्ता कहीं नहीं मिलेगा आपको, देख लो भाई.
అరే నీకు ఒకటి చెప్తున్నా, బర్రెకి తెల్ల పెయింట్ వేస్తే ఆవు కాదు.
Present this award, ladies and gentlemen, I'd like to call on stage
Comic role in Telugu goes to
for the best comic role.
Best Comedian Telugu goes to Priyadarshi.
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 తినడానికి సరిగ్గా తిండి లేకపోయినా, ఉండడానికి సరిగ్గా ఇల్లు లేకపోయినా, నన్ను నా చెల్లిని కష్టపడి ఎంతో గొప్పగా పెంచారు నా తల్లిదండ్రులు సుబ్బాచారి జయలక్ష్మి గారు.
వీడు చాలా తక్కువ చెప్పిండు నాకు, చాలా ఎక్కువ చేసిండు ఇందులో సినిమాలో.
Darshi, I love your Jathara.
ఆ సార్ నేను చేస్తాను నీకెందుకు? మ్యాథమెటిక్స్ తెలివైన వాళ్ళని, తలక మాసిన వాళ్ళని సపరేట్ చేసే ఒక మెకానిజం. పార్టీలో ముద్దు సల చేసినట్టు పొలం పీస్ పీస్ పీస్. ఏ కాలేజ్?
కృష్ణవేణి కాలేజ్.
కృష్ణ ఆడ కరుణాకర్ సెంటర్ తెలుసా?
తెలుసు, మా ఫిజిక్స్ లెక్చరర్.
మంతాన్ని చిట్టేస్తాడు. ఓకే, ఆడిషన్ నొక్కుంటుంది.
అన్నా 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 సారీ అన్నా, ప్లీజ్ అన్నా.
నీ ఇంటి దీపం నన్ను వెలిగించమంటావా?
ఎర్రగా కాల్చి నీ పెర్ర మీద వాత పెట్టమంటావా?
లెఫ్ట్ కొడితే టూ, రైట్ కొడితే వన్, విష్ణు అండ్ మూర్తి కొడితే ఫోర్. सरफरोशी के दिल में तमन्ना, समानता और रश्मिका, वो तीनों मेरे साथ में है.
రష్మిక.
మీ అమ్మనే ఉంటుంది పక్క పొంటి. సుందరమ్మ పోయిందిరా. మర్చిపోయిన ఎనర్జీ లేదు, బట్ it's okay రా, పాస్ అవుతుంది. కళ్ళు తాగి తొక్కునాకే మొక్కలు ఇల్లంతా ఒకట్ల మందు దొరుకుతుంది, టింగ్ టింగ్ అని వచ్చింది. ఏదో పెద్ద సాని సాని వచ్చి బిల్ల ఎందుకు పొద్దుగొలసంది. You are my brother from another mother. ఎన్ని పైసలైనా సరే నేను ఖర్చు పెడతాను, నా ఆస్తులు అమ్మైనా సరే I produce this project.
Sixty five roses. అమ్మ ఏడుస్తుంది కదా నాన్న.
సారీ రా, చాలా ట్రై చేశాను, అంటే మొత్తం చెప్పేసి. లవ్ that you get. అట్లాంటి వాళ్ళ దగ్గర వాళ్ళ ప్రేమ పొందడం అనేది నిజంగా నేను I'm really lucky ఈ విషయంలో.
ఇది మన గుండెకాయ లాంటి సినిమా, ఇది మట్టుకు చెప్పగలుగుతా.
బలగం ఫ్యాన్ గా వచ్చా, బలగం హీరో ఫ్యాన్ గా వచ్చా.
ఏ నక్కతోక దొక్కిండో తెలియదు. నార్మల్గా పేరు వస్తుంది, పైసలు రావు. పైసలు వస్తే పేరు రాదు. ఈ మనిషి చేసే సినిమాలన్నిటికీ పేరు వస్తుంది, పైసలు వస్తున్నాయి. ఎట్లా, ఏమన్నా ఉందా?
Directing the next film with Darshi in Wall Poster Cinema.
Super Priyadarshi, wishing you many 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 more successful projects coming ahead and ఇంత అద్భుతంగా ఇన్ని విజయాల్ని సాధిస్తున్నందుకు మీకు శుభాకాంక్షల్ని తెలియజెప్తూ ఉన్నాము టు ప్రియదర్శి.
తొందరగానే ముగిస్తా. మీరు ఇందాక ఏవి చూసారు కదా, నేను చూస్తుంటే నే- నేను కూడా ఏవి చూస్తున్నప్పుడు నాకు కూడా ఓ చాలా రోజులు అయిపోయింది ఇవన్నీ సినిమాలు వచ్చి. అండ్ మెల్లగా ఆ, హీరో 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 అంటుంటే నాకు కూడా ఇట్లా ఒకసారి ఇట్లా "ఆ, నిజంగానే హీరో అయినామా అన్నట్టు. ఆ, అనమని అనలే, చెప్తున్నారా నాయన, అది అయిందని నేను చెప్తున్నా. ఆ- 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 మాట్లాడుతున్నా, అసలు టైం లేదు, టైం భోజనం చేసి టైం అయింది మీ అందరికీ, I understand. But బలగం అయిన తర్వాత ఆ, ఏ- ఏం చేయాలో చాలా ఇట్లా ఒక బ్లాంక్ స్టేట్లు ఉండే. అండ్ అప్పుడు నాని అన్న కలిసిన నేను, అన్న ఏం చేయాలన్నా, అన్న ఇట్లా ఆ, అందరు హీరో హీరో కథలు అట్లా తీసుకొస్తున్నారు అంటే, ఆ, సరే ఇప్పుడు మరి ఏం చేద్దాం అనుకుంటున్నావు అంటే, ఏమో అన్న నాకు కూడా పెద్దగా అర్థం కావట్లేదు, అందరు హీరోలు అంటే ఇట్లా కత్తులు పట్టుకుంటారు, లేకపోతే రాడ్లు పట్టుకుంటున్నారు, గన్నులు పట్టుకుంటున్నారు, నేను ఏం చేయాలి నాకు అర్థమైతలే అంటే, సరే నేను ఇప్పుడు కత్తి పట్టుకున్నా అదొక లా కొడుకు కదా అది, నువ్వు పోయి ఒక పెన్ను బుక్ పట్టుకో, నువ్వు లాయర్ నా కొడుకు అవుతావు, అట్లా కోర్ట్ స్టార్ట్ అయింది. సో నాని అన్న thank you so much. నీకు ఎన్ని thanks చెప్పినా ఇవన్నీ తక్కువ. ఆ, ఇవాళ ఇక్కడ ఉండడానికి నేను కానీ జగదీష్ కానీ మా టీం అందరం ఇక్కడ ఉండడానికి ముఖ్య కారణం నువ్వు, ఆ, ప్రశాంతి గారు, అలాగే దీప్తి అక్క, మీరు ఉన్నందుకు, మా వెనకాల ఉండి మమ్మల్ని ఇట్లా ముందుకు నడిపిస్తున్నందుకు ఆ, సదా సదా thanks for life. ఇక చెప్తా ఉంటాంలే మెల్లగా, thanks అన్న, మళ్ళీ ఇట్లా ఇంకొక ట్వంటీ థర్టీ ఇయర్స్ తర్వాత కూడా అన్న అప్పుడు ఆ సినిమా చేసినాం చాలా thanks అన్న, మళ్ళీ అట్లాంటిది ఇంకోటి చేద్దామని I again come with something. ఈ చిత్ర బృందం ప్రతి ఒక్కరు ఆయన మనం మళ్ళా సక్సెస్ మీట్లో ఎందుకు అప్పుడే మీకు ఎందుకు ప్రత్యేకంగా ఎక్కువ మీ గురించి ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, ఆ, పని చూపించి మాట్లాడడంలో ఉండే ఆ కిక్ వేరు ఉంటుంది. So I love you all. And మీరు అంత గొప్పగా చేసారు కాబట్టి వాళ్ళ నేను మీ స్థాయిలో మీలాగా నేను గొప్పగా చేయగలను. So thank you so much to each and every technician, assistant director, costume persons, ఇక ఎడిటింగ్, ఆల్ డిపార్ట్మెంట్స్, చాలా చాలా thanks. నాకు కూడా అమ్మో మాటలు వస్తలేవు. ఆ, నాకు ఆ, ఇందాక that one little visual, నేను ఇట్లా సడన్గా ఇట్లా కెమెరా తిరిగి చూసినప్పుడు ఆ, ప్రశాంత్ వర్మ, శైలేష్ కొలను, నాగశ్విన్, ఆ, ఇంద్రగంటి మోహన్ కృష్ణ గారు, శ్రీకాంత్ ఓడేల, దేవకట్ట గారు, ఇట్లా అందరు ఇట్లా ఇంతమంది గెస్ట్లు చూసుకుంటూనే ఇట్లా లెక్కలేసుకుంటున్నా, వన్ టూ త్రీ మొత్తం ఐదు వేల కోట్లు ఇక్కడే ఉన్నాయి ఒక ఒక ఫ్రంట్ రోలోనే మొత్తము. అండ్ ఇప్పుడు వాళ్ళందరూ ఇక్కడ నాని అన్న కోసం వచ్చి మాట్లాడుతుంటే it felt so so proud. So వీళ్ళందరూ నాని అన్న ప్రోడక్ట్స్ అనే దాంట్లో కూడా నేను నేను నాని అన్న తమ్ముడని చెప్పుకుంటాను నేను కూడా. అది నాకు ఎక్కువ గ- గర్వాన్ని ఇస్తుంది గర్వాన్ని ఇస్తుంది. So Nani presents Priyadarshi in Court State versus Nobody పద్నాలుగో తారీఖు థియేటర్లలో వస్తున్నది. ఆ, ఇది కూడా ఒక సూపర్ హీరో కథ లాంటిదే. అది ఆ కోట్ వేసుకున్న ప్రతిసారి నేను ఒక బ్యాట్మెన్ లాగా ఫీల్ అవుతుండే. అండ్ ప్రతిసారి ఆ, బుద్ధిబలంతో ఏదైనా చేయొచ్చు. ఆ, ఆ, ఈ సమాజంలో ఒక సోషల్ ఈక్వాలిటీని వీటన్నిటిని చేయడానికి లాయర్లు ఎంతో కష్టపడుతుంటారు. ఎంతోమంది జడ్జెస్ మన దేశాన్ని ఇట్లా ముందుకు నడిపించి ఒక ఈక్వాలిటీ సిచ్యువేషన్ క్రియేట్ చేస్తారు. సో వాళ్ళందరి కోసం నా సలాం, వాళ్ళకి ఈ సినిమా ఇది అంకితం. Thank you, I love you all. థియేటర్లో కలుద్దాం ఏప్రిల్ పద్నాలుగు. ఆ, మళ్ళీ సక్సెస్ ఇంకా thank you meet ఏదైనా సరే మళ్ళీ మాట్లాడదాం. ఆ,
మార్చ్ పద్నాలుగు కలుద్దాం.
ఓ సారీ, మార్చ్ పద్నాలుగు. జగదీష్, ఆ, ఈ మూమెంట్ నేను మర్చిపోను. నాతో నిజం మాట్లాడిచ్చి ఆ కోర్టు సూట్ వేయించిన నీకు సదా సదా ఆ, రుణపడి ఉంటా. Thank you so much. I love you man, you are my brother. Thank you so much. Thank you Suma గారు, thank you so much. నేను నేను హీరోగా, సుమా గారు హీరోయిన్గా ఒక సినిమా కూడా చేస్తున్నాం.
Thank you. మేము ఒక సినిమా చేస్తున్నాము, హీరోగా హీరోయిన్ గానా అనేది మనం తర్వాత చూద్దాం,
యా, అది ఆ ప్రీ రిలీజ్లో మాట్లాడదాం.
అప్పుడు మాట్లాడదాం. ఎస్, అప్పటి వరకు suspense.
యా.
Okay, and finally I'm handing over the mic to none other than, ladies and gentlemen, the natural star Nani గారు.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడికి వచ్చిన వాళ్ళందరికీ సారీ పేరు పేరున. I know it చాలా లేట్ అయిపోయింది, మీ అందరికీ చాలా ఆకలేసి ఉంటుంది, చిన్నపిల్లలు కూడా ఉన్నారు. నువ్వు చేస్తావా? చిన్నపిల్లలు ఉన్నారు. అండ్ ఇక్కడికి వచ్చిన గెస్టులందరికీ, మా డైరెక్టర్లందరికీ కూడా సారీ. మా టీం అందరూ బాధ్యత లేకుండా ఓన్లీ ప్రేమతో ప్యాషన్తో మాట్లాడారు ఈరోజు. సో నేను ప్రొడ్యూసర్ కాబట్టి బాధ్యతగా తొందరగా ముగిస్తా. ఓకే, అండ్ మా వాళ్ళందరి గురించి స్పెషల్గా పేరు పేరుగా పేరు పేరున చెప్పడానికి నాకు బోల్డ్ అన్ని ఒకేషన్స్ ఉంటాయి. ఈ సినిమాకి ఒకటి రెండు సక్సెస్ పార్టీలు, సక్సెస్ ఈవెంట్లు కూడా చేసుకుంటామన్న నమ్మకం నాకుంది. సో నేను ఇంకొక రోజు కోసం సేవ్ చేస్తా. బట్ ఒక్క విషయం మాత్రం చెప్తున్నానండి.